Hi friends, welcome back to Mani's food world. ఈరోజు మనం రుచికరమైన దొండకాయ పులుసు గురించి చూద్దామండి. ఫస్ట్ పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని మనం కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకుని బాగా మగ్గించుకోవాలి. ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకుని నాలుగు చీరికలుగా చేసుకున్న దొండకాయలు ఆనియన్స్లో వేసేయాలి. వేసేసిన తర్వాత దాన్ని బాగా కలిపి దానిలో కొంచెం పసుపు వేద్దామండి. పసుపు వేసిన తర్వాత ఒకసారి అటు ఇటు కదిపి దానిలో కారం కూడా వేసుకోవాలి. కారం అయితే కొంచెం ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే పులుసు కాబట్టి కారం కొంచెం ఎక్కువ పడుతుంది. అంటే మీరు ఎంతైతే తింటారో అంత వేసుకోండి. నేనైతే కొంచెం కారం ఎక్కువే వేస్తాను. కారం వేసిన తర్వాత దానిలో వాటర్ పోయాలండి. వాటర్ పోసి బాగా క అంటే పసుపు కారం అన్నీ కలిపేలాగా కలిసేలాగా కలిపి దాన్ని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఎందుకంటే అంటే అందరికీ తెలిసిన విషయమే, కానీ నా స్టైల్లో నేను చెప్తున్నాను. దొండకాయ పులుసు పోసిన తర్వాత అయితే మగ్గదనమాట. అందుకని మనం ముందుగానే దొండకాయల్లో వాటర్ పోసేసి బాగా మగ్గించుకోవాలి. అప్పుడు మనకి కసకసలాడకుండా చక్కగా మెత్తగా ఉంటుంది అన్నమాట దొండకాయ. కొంతసేపు మూత పెట్టి బాగా దగ్గరికి మగ్గించుదామండి. మూత తీసి చూద్దాం. చూసారా, బాగా మగ్గిపోయింది దొండకాయ. ఆయిల్ కూడా పైకి వచ్చిందనమాట. ఇప్పుడు మనకి దొండకాయ బాగా ఉడికినట్టు. ఇప్పుడు దీనిలో ధనియాలు, జీలకర్ర పొడి చేసి పెట్టుకున్నది సరిపడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ముందుగా నానబెట్టి ఉంచుకున్నాం కదండి చింతపండు, దాన్ని పులుసు వేద్దాం. అంటే దొండకాయ మగ్గింది కాబట్టి కొంచెం చిక్కగా వేసుకుంటే సరిపోతుంది పులుసు, మరీ నీళ్ళలా కాకుండా. పులుసు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కదిపి కొంతసేపు మూత పెట్టి మళ్ళీ సిమ్లో బాగా ఉడికించుకోవాలండి.
ఒకసారి మూత తీసి చూద్దామండి. చూడండి, నూనె పైకి తేలింది కదా, బాగా దగ్గరికి వచ్చేసిందండి. ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. గుమగుమలాడే దొండకాయ పులుసు రెడీ. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలు కలుద్దాం.